ఒక్క కుటుంబము ద్వారా దేనికి శాపం వచ్చింది? నేలకు శాపం తెచ్చిన వీళ్ళు వీళ్ళు శాపగ్రస్తులు కారా? వీళ్ళు శాపగ్రస్తులు కారా? దేవుడు ఇంత చెప్పినా పట్టించుకోకుండా, చెయ్యమన్నది చేయకుండా చెయ్యకూడంది చేస్తూ అంతకు మించిన తన తమ్ముణ్ణి హత్య చేసి దాన్ని కూడా ఒప్పుకోకుండా దాన్ని కూడా ఒప్పుకోకుండా కప్పుకొని, మీకు బైబిల్లో ఒక మాట ఉంది, చెప్పండి, అతిక్రమమును దాచిపెట్టక, చెప్పండి, ఇక్కడన్నా గెలవచ్చు ఈయన, ఇక్కడన్నా గెలవచ్చు ఈయన, నన్ను క్షమించు ప్రభువా, ఏదో తొందరపాటులో నేను సహించలేక నా తమ్ముడు ఒక ఒక అడుగు నాకంటే ముందుగా ముందంజలో ఉన్నాడు, భక్తిలో కానీ అన్ని విషయాల్లో ముందంజలో ఉన్నాడని ఎందుకో నాకు ఓర్చుకోలేక నేను చేశానయ్యా. నువ్వు చేసిన పని ఏమిటి అని దేవుడు ఎందుకు అడగవలసి వచ్చింది? దేవుడికి తెలియదా? ఆప్షన్ అర్థమవుతుందా? అవకాశం ఇస్తున్నాడు. ఎందుకని? ఒప్పుకుంటే ఏం చేస్తాడు? కొంచెం గద్దించో ఏదో చేసి ఏం చేస్తాడమ్మా? సరి చేస్తాడు.